హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఇవాళ మనం చికెన్ పన్నీర్ బటర్ మసాలా చేసుకుందాం. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు తీసుకోండి. బాదం, జీడిపప్పు ఒక చిన్న ముక్క, పచ్చి కొబ్బరి తీసుకొని ముక్కలు చేసుకోండి. ఇదంతా మిక్సీలో వేసుకొని ఒక అర చెంచా గసగసాలు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి తిప్పి ఒక గ్లాస్ వా కొంచెం వాటర్ వేసుకోండి. ఒకసారి తిప్పిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని ఒక కడాయిలో నూనె తీసుకొని కొంచెం సాల్ట్ వేసి పన్నీర్ ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కారం, పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో లవంగా, చెక్క, యాలకులు వేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసి ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు చెంచాలు వేసి ఫ్రై చేయండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసి ఒక అరగంట ముందు మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉప్పు, పసుపు, కారం, నల్ల మిరియాలు వేసి ఒక అరగంట మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేయండి. పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నల్ల మిరియాలు, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, కసూరి మేతి ఇవన్నీ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. చికెన్ని ఫ్రై చేసి ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని కనీసం ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేయండి ఫ్రెండ్స్. మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేయండి. లేకపోతే మన అడుగంటు ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని దగ్గరుండి ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, పది నిమిషాల తర్వాత ఒక చిన్న ప్యాకెట్ పెరుగు వేసుకోండి. ఇది బాగా కలిపి చికెన్ మసాలా ఒక చిన్న ప్యాకెట్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మీ కర్రీకి తగినంత చూసి వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం థిక్గానే ఉండాలి. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు పన్నీర్ వేసుకోండి. వేయించి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని దీన్ని కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. ఇలాగ ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు బటర్ ఒక రెండు మూడు చెంచాలు బటర్ వేసుకోండి. కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. అంతేనండి, super and tasty chicken paneer butter masala ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much friends. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. Thank you so much. Bye అండి.